ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు, ఉద్యమ సారథి, మాదిగల ముద్దుబిడ్డ, పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ ప్రకాశం జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా కంభం మండలం జంగంగుంట్లలో తొలితరం ఉద్యమ నాయకుడు ఫ్రాంక్లిన్ మరణించగా వారి కుటుంబాన్ని పరామర్శించి, ఎమ్మార్పీఎస్ నిరంతరం కుటుంబానికి అండగా ఉంటుందని భరోసా ఇస్తూ ధైర్యం చెప్పారు. అనంతరం కందుకూరు వెళుతుండగా కనిగిరిలో జై భీమ్ నాయకులు, ఎమ్మార్పీఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆయనకు ఘనస్వాగతం పలికి పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కందుకూరులో తొలితరం ఉద్యమ నాయకుడు కుటుంబాన్ని ఆయన దర్శించి ధైర్యం చెప్పి పరామర్శించారు. అనంతరం కనుమల్ల, ఓగూరు గ్రామాలలో ఎమ్మార్పీఎస్ జెండాలు ఆవిష్కరించారు. అనంతరం టంగుటూరు, ఒంగోలులో పలువురు ఉద్యమ నాయకుల కుటుంబాలను పరామర్శించి కార్యకర్తలతో కొద్దిసేపు ముచ్చటించారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మంద కృష్ణమాదిగకు జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్, ఎంఎస్పి శ్రేణులు వందలాదిగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకుడు కాశీరావు మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు జీవరత్నం, సిరిగిరి కుమార్, సంజీవరావు, బాలయ్య, సురేష్, అనిల్, చిట్టిబాబు, వేల్పుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, మీరు విలేకరేనా అన్న? అన్న, విలేకరులు.